తుఫాను ప్రభావంతో గిద్దలూరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలను గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుములఅశోక్ రెడ్డి ప్రత్యక్షంగా పరిశీలించారు. తుఫాను కారణంగా ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. అవసరమైన చోట సహాయక చర్యలను వేగంగా చేపట్టాలని సంబంధిత శాఖలకు ఆదేశాలు జారీ చేశారు.
మీకు ఇచ్చిన వెంటనే మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయండి ఇక్కడ. అంటే మనం ఎందుకంటే మనుషుల యొక్క ప్రాణాలు ముందు కాపాడుకోవాలి. అటువంటి ఉపద్రవం వస్తే ముందస్తు చర్యల్లో భాగంగా మేము ఇక్కడికి వస్తా ఉన్నాం. గతంలో ఈ ప్రాంతం అంతా మునిగింది కాబట్టి ముందస్తు చర్యలు అందరికీ తెలియజేద్దామని వస్తా ఉన్నాం మనము. ఏమి ఇబ్బంది ప్రస్తుతానికైతే ఏం లేదు. ఇప్పుడు వచ్చేటప్పటికి అంతా తక్కువలోనే పారుతా ఉంది.
దానికైతే నైట్ నుంచి అలర్ట్గా ఉన్నాం సార్ మేము.
వాగు తక్కువలోనే పారుతా ఉంది. కానీ మనకి వర్షం గిన వచ్చి మీరేం అధైర్యపడాల్సిన పని లేదు. ఇరవై నాలుగు గంటలు మేము మానిటర్ చేసుకుంటాము. ఇరవై నాలుగు గంటలు మానిటర్ చేస్తాం. మీకు ఏం ఇబ్బంది ఏం లేదమ్మా. తెలియజెప్దామని వస్తా ఉన్నాం. సరేనా మరి?
సార్, మాకు ఒకసారి పర్మిషన్ ఇవ్వండి సార్. మీరు తహసీల్దార్తో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ గురించి కలిశాను సార్, సార్ కూడా కలిశాను మేము.
ఈయనే తహసీల్దార్ గారు, ఈయనే.
మాకు ఈ విషయం ఏంటంటే మేము చేసిన తప్పు అంటూ ఏమీ లేదు సార్. యాభై ఏళ్ళ క్రితం ఇది మొత్తం పట్టా ల్యాండ్, ఇది ఒరిజినల్ పట్టా ల్యాండ్ అని రెవెన్యూ వాళ్ళు మాకు సర్టిఫికేట్ ఇస్తేనే మేము పర్చేజ్ చేశాము.
స్టోర్ ఉంది అన్న, స్టోర్ ఆపోజిట్
లాస్ట్ వైసీపీ గవర్నమెంట్ ఒక పెద్ద ఆయన ఏమన్నా అంటే మీరు ఎన్క్రోచ్మెంట్ చేశారు, ఒక ఆయన అన్నాడు.
ఆపోజిట్ లో రెండో ఇల్లే, రెండో ఇల్లు లోపల
కంపెనీ పేరు పేరు సార్. విషయం ఏంటంటే మేము ఆల్రెడీ పర్చేజ్ చేశాము, రెవెన్యూ వాళ్ళు ఇచ్చిన ఈ పట్టా ల్యాండ్ అసైన్ కాదు అని వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మేము కొన్నాం సార్.
స్టోర్ కు ఆపోజిట్ లెఫ్ట్ సైడ్
లేకుంటే మేము కొనేవాళ్ళం కాదు. ఇది మున్సిపాలిటీ అప్రూవల్ ఇచ్చారు, వాళ్ళు రైట్ ఓకే అన్నారు.
ఉండరా అన్నే?
ఇప్పుడు నలభై ఏళ్ళు కొన్న తర్వాత ఇప్పుడు ముప్పై ఆరు ఏళ్ళ తర్వాత కలెక్టర్ గారు మాకు జీవో ఇచ్చారు.
ఇల్లు పడిపోయిందంటేనే అడగను.
It is not suitable for house, ఇది హైకోర్టు అవుతుంది, హైకోర్టు కానీ హైకోర్టుకు వెళ్ళండి, మీకు శ్రీలంక సంకల్పించి ప్రిపేర్ చేస్తారు. మాకు మేము హైకోర్టుకి వెళ్ళే కొంచెం మాకు లేదు.
హైకోర్టులో ఏం లేదండి ఇది. మీకు ఎవరు చెప్పారో తెలియదు కానీ
తమరు తమరు ఇచ్చారు, ఎండార్స్మెంట్ ఇచ్చారు సార్ తమరు
లేదు లేదు, తోపు అని ఉంది, తోపు పోరంబోకు అని ఉంది.
అని.
పదహారు పదిహేనులో ట్వంటీ త్రీ కింద మార్చారు.
ఓకేనా? వాళ్ళందరూ ఆడవాళ్ళు ఆన్నే ఉండరా? వాళ్ళ ఆమెకి సెల్లి అన్న. మా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, అన్న వస్తున్నారు ఆడికి.